హాయ్, హలో, నమస్తే, నేను మీ విజయ్. Welcome to RTR Telangana YouTube channel. అయితే బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ తగిలేటట్టు కనిపిస్తా ఉంది. అయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎవరైతే ఉన్నారో బీఎస్పీని వదిలి బీఆర్ఎస్ లోకి వెళ్ళి ఆయనకి ఎంపీ పదవి ఇస్తానని అప్పట్లో మాట తప్పినట్టు ఆయన నిన్న చిట్చాట్లో ఆయన చెప్పడం జరుగుతూ ఉంది. అయితే కేటీఆర్, కేసీఆర్ ఆయనకి మోసం చేసినట్టు ఆయన ప్రస్తావించడం జరిగింది. అయితే కేటీ రామారావు అయితే ఎవరైతే ఉన్నారో ఆయన ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఇస్తానని ఆయన చెప్పి మాట ఇచ్చిరంట. ఇంకోటి ఏంటంటే ఆయన పార్టీ నా బీఎస్పీ పార్టీలో రాష్ట్ర అధ్యక్షుడి పదవిని వదిలేసి దీంట్లోకి వస్తే నాకు ఇదేనా మీరు చేసే న్యాయం అన్నట్టు ఆయన నిన్న మాట్లాడుకోవడం జరిగింది. అయితే రోజుకో పార్టీ మారే దాసోజు శ్రవణ్కి ఎమ్మెల్సీ పదవి ఇచ్చేసి నాకు ఎలాంటి పదవి ఇవ్వకపోవడంపై ఆయన అసహనం వ్యక్తం చేస్తున్నారు. అయితే నిన్నటి ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఇచ్చిన పదవులలో నాకు కూడా ఇచ్చి ఉంటే నేను ఇవాళ మీ పార్టీలో ఉండేటోడిని. మీరు నా గురించి ఇవాళ రేపు ఏదైనా ఒకటి ఆలోచించి చెప్పకపోతే నా దారి నేను చూసుకుంటా అన్నట్టు ఆయన మాట్లాడుకోవడం జరుగుతూ ఉంది. అయితే నేను బీఎస్పీ పార్టీలో వదిలి బీఆర్ఎస్ వస్తే నా చెప్పుతో నేనే కొట్టుకున్నట్టు ఆయన ప్రస్తావించడం జరిగింది. అయితే పూటకో పార్టీ మార్చే దాసోజు శ్రవణ్కి ఎందుకు పట్టం కట్టించారన్నట్టు ఆయన ప్రస్తావించడం జరిగింది. అయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, మిమ్మల్ని ఒకటే ప్రశ్నించడం జరుగుతూ ఉంది ఆర్టీఆర్ తెలంగాణ తరపున. అయితే మీరు రాష్ట్ర అధ్యక్షుడి పదవిని వదిలేసి ఇలా బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చేసి మీరు మీ పరపతిని తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో తగ్గించుకోవడం జరిగింది. అయితే దీనిపై మీరు కూడా నిన్న మాట్లాడడం జరిగింది. నా తెలంగాణ రాష్ట్రంలో నా పరపతి తగ్గింది, నా పరపతి పరిస్థితి ఎట్లా అన్నట్టు కేటీఆర్ ని మీరు ప్రశ్నించడం జరిగింది. అయితే మీ పరపతి గురించి మీరే మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసింది మీ పరపతి గురించి. అయితే మీరు అవకాశవాది అని, అవకాశం వస్తే ఏ పార్టీలోనైనా చేరుతారన్నట్టు మన తెలంగాణ ప్రజానీకానికి మొత్తం తెలిసిందని నేను ప్రస్తావిస్తా ఉన్నా. అయితే బీఆర్ఎస్ పార్టీలో మీరు దేన్ని చూసి అయితే లొంగిరు అంటే దాంట్లో ఎవరు లేరు, నేను పోయి ఆధిపత్యం చెలాయిస్తాను అనుకున్నారు. అక్కడ కేటీ రామారావు అనే వ్యక్తి ఉన్నాడు, హరీష్ రావు అనే వ్యక్తి ఉన్నాడు, కేసీఆర్ అనే చాలా డేంజరస్ వ్యక్తి కూడా ఉన్నారని మీరు మర్చిపోవడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో బీఎస్పీ పార్టీ అధికారంలో వస్తుండే, ఇంకో ఈ ఇయర్ అయినా మీరు పోటీ చేస్తే దాంట్లో మంచి పొజిషన్ లో మీరు ఉండేటోరేమో. అక్కడ చాలా మంది బీఎస్పీ పార్టీ తరఫున ఎమ్మెల్యే, మన పటాన్చెరు ఎమ్మెల్యే, మన ఆయన పేరు ఏందన్నా, అన్న పేరు నీలం మధు ముదిరాజ్ కూడా ఆయన పోటీ చేయడం జరిగింది. ఆయన చాలా ఓట్లు పటాన్చెరు నియోజకవర్గంలో బీఎస్పీ పార్టీకి చాలా ఓట్లు తెచ్చుకోవడం జరిగింది అన్న. నిన్న ఎమ్మెల్సీ టీచర్స్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలో కూడా ప్రసన్న హరికృష్ణ గారు కూడా చాలా 69,000 ఓట్లు ఆయన తెచ్చుకోవడం జరిగింది బీఎస్పీ పార్టీ తరఫున. అదే మీరు ఉండి ఉంటే కూడా ఇలా పార్టీ అధికారంలో వచ్చుండేమో. తెలంగాణ రాష్ట్రం బీఎస్పీ కూడా ఒక జెండా పాతేసి ఏదో ఒక నియోజకవర్గంలో బీఎస్పీ పార్టీ ఉండేదేమో. మీ వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ మొత్తం సర్వనాశనం అయిందండి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వల్ల బీఎస్పీ పార్టీ సర్వనాశనం అయింది. అవునా కాదా? మీరు ఒకసారి కామెంట్ చేయండి ప్రజలారా. అయితే నిన్న ఆయన మాట్లాడడం జరుగుతూ ఉంది, అందరికీ నవ్వు వస్తూ ఉంది ఆయన మాట్లాడుకుంటా అంటే. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, సిగ్గు లేదండి మీకు అసలు? సిగ్గు ఇజ్జత్ ఏమైనా ఉంటే మీరు ఆ పార్టీలో ఇంకా ఉంటారు. మీకు ఎలాంటి పదవి ఇవ్వరండి వాళ్ళు. కేసీఆర్ని నమ్ముకుంటే ఉన్నది అమ్ముకున్నట్టే అనేసి పాత కాలంలోనే వాళ్ళు మన పెద్దలు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు చెప్పడం జరిగింది. కేసీఆర్ని నమ్మి చాలా మంది మన ఆయన పేరు బంజారా గాంధీ ఆ అన్నగారు కూడా కేసీఆర్ని నమ్మి మోసపోవడం జరిగింది. చాలా మంది, చాలా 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 మంది ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ చాలా పెద్ద పెద్ద లీడర్లే ఆయన ముంగట ఎవరు నిలదొక్కుకోలే. అలాంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, మీరెంత ఆఫ్టర్ ఆల్ ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి కేసీఆర్ హయాంలో నేను గద్దె ఎక్కి ప్రజల్ని పాలిస్తానని మీరు భ్రమలో పడి కేసీఆర్ని నమ్మి బీఆర్ఎస్ పార్టీలో వెళ్ళడం జరిగింది. అయితే మీరు ఇవాళ మీకు మంచి ఆన్సరే కేసీఆర్, కేటీఆర్ ఇవ్వడం జరిగింది. అయితే మీరు ఇంకా నమ్మి వాళ్ళని గుడ్డిగా నమ్మి మీరు ఇంకా ఏదో పదవి ఇస్తాం, ఆ పదవి ఇస్తాం, ఇంకో పదవి ఇస్తాం అనేసి మిమ్మల్ని దాంట్లోనే ఆపుతారని వాళ్ళు అనుకుంటారు. కానీ మీరు దాంట్లో ఆగినా మీకు ఎలాంటి ఫలితం ఉండదండి. ఒక చిన్న వార్డ్ మెంబర్ స్థాయి ఉన్న వ్యక్తి కూడా వాళ్ళకి పరపతి ఉందేమో తెలంగాణ రాష్ట్రంలో, కానీ మీకు మాత్రం ఎలాంటి పరపతి లేదు. అది అందరికీ వాస్తవం. అప్పట్లో మీరు ఎమ్మెల్యే కూడా గెలిచేటోళ్ళు. ఇవాళ మీరు వార్డ్ మెంబర్ స్థాయిని కూడా, వార్డ్ మెంబర్ కూడా కనీసం గెలవరు మీరు తెలంగాణ రాష్ట్రంలో. మీ నియోజకవర్గంలో, మీ వాడలో, మీ ఊర్లో, మీ మండలంలో వార్డ్ మెంబర్ స్థానంని కూడా మీరు కోల్పోవడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ చేరడం వల్ల. అయితే దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోవాలి, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుని నమ్మిన వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఎవరు బాగుపడలేదు. మీకు తెలుసో తెలియదో, నేను కేసీఆర్ హయాంలో బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం నాకు నచ్చి దాంట్లో చేయడం జరిగింది. కేసీఆర్ తో పనిచేయడం నాకు ఎంతో ఆనందకరం, ఆశ్చర్యకరం అన్నట్టు అప్పుడు ఉకదంపుడు ఉపన్యాసాలు బాగా ఇచ్చారండి, అన్నారు విన్నారు. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీని మీరు కూడా విమర్శించడం, తీన్మార్ మల్లన్ని కూడా మీరు విమర్శించడం జరిగింది. అయితే తీన్మార్ మల్లన్నను కూడా మీరు విమర్శించడంపై అప్పుడే చాలా మంది నెటిజన్స్ కూడా మిమ్మల్ని తిట్టడం జరిగింది. కానీ ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదండి, మీరు అసలే బాగున్నారు, మీకు ఎలా ఎమ్మెల్సీ పదవి లేదు, ఎంపీ పదవి ఇస్తున్నారు, వాళ్ళు ఎలాంటి పదవి ఇవ్వకుండా మిమ్మల్ని అయోమయంలో నెట్టేసి ఇవాళ కేసీఆర్, కేటీఆర్ మంచి వాళ్ళే మంచి మంచి స్థానంలో ఉండడం జరిగింది. అయితే ఇవాళ ఇక మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి అండి, నాకు బీఆర్ఎస్ పార్టీలో కూడా నాకు ఎలాంటి చోటు దక్కడం లేదని ఒకసారి పెట్టండి. ప్రెస్ మీట్ పెడితే మీకు కూడా తెలుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో మీకు ఎంతమంది సపోర్ట్ ఉన్నారు, అసలు ఉన్నారా లేరా, బీఎస్పీ పార్టీని ఆగం చేసిపోయిన వ్యక్తి మీరు అసలు మీకు ఉన్నారా లేరా అని కూడా మీరు తెలుసుకోవాలి కదండి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు జాగ్రత్త మరి, మీకు ఎలాంటి పదవి ఇవ్వరండి వాళ్ళు, జీరో. మీ భవిష్యత్తు కూడా దాంట్లో ఉంటే సర్వనాశనం. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఆలోచించుకోండి మరి. చూస్తూనే ఉండండి RTR Telangana.